మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, పెదబయలు మండలం, పెదకోడపల్లి పంచాయతీ, చెక్కరాయి గ్రామం అండి. మేము చాలా ఏళ్ళుగా, చాలా కాలంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. మాకు సరైన రహదారి లేక, మా బోసారి గడ్డలో వంతెన లేక మేము ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. అలాగే ఈ గడ్డకి చాలామంది ప్రాణాలు కూడా పోవడం జరిగిందండి. అలాగే నేను గత తుఫాన్లో కూడా మా బాబు అనారోగ్యంతో బాధపడుతుంటే హాస్పిటల్ తీసుకెళ్ళడానికి నా భుజాలపైన తీసుకెళ్ళానండి. అలాగే మేము కలెక్టర్ కానీ, అలాగే డిప్యూటీ సీఎం అరకు పర్యటన వచ్చినప్పుడు, సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు పాడేరు పర్యటన వచ్చినప్పుడు కూడా మేము అర్జీలు ఇవ్వడం జరిగిందండి. ఎన్నో ఏళ్ళుగా మేము అలాగ అర్జీలు ఇస్తున్నాం, కానీ ఇప్పుడు దాకా మాకు ఎటువంటి మా బోసారి గడ్డ కోసం స్పందన రాలేదు. దయచేసి మాకు ఈ బోసారి గడ్డలో, ఈ గడ్డలో సరైన వంతెన నిర్మిస్తే ఒక్క మా ఊరికనే కాదండి, ఇటు జీ.మాడుగుల మండలంకి, అలాగే పెదబయలు మండలంకి, అన్ని ఊర్లకి ఆనుకుంటూ సరైన రహదారి, మేము పండించిన పంట నిత్యావసర సరుకులు అమ్ముకోవడానికి కూడా ఇదే రహదారి అండి. మాకు అన్నిటికీ ఇదే దారి సౌకర్యంగా ఉంటుంది. కావున దయచేసి మాకు ఈ బోసారి బ్రిడ్జి తొందరగా నిర్మించగలరని మేము పై అధికారులకు కోరుకుంటున్నాము. అలాగే మా చుట్టుపక్కల గ్రామాలు సుమారు 25 గ్రామాలు ఉంటాయండి. మా గ్రామ ప్రజల్ని మాకు అవసరాలు తీరాలంటే ఇదే సరైన మార్గం కాబట్టి దయచేసి మా యందు ఈ బోసారి బ్రిడ్జి తొందరగా నిర్మిస్తారని కోరుకుంటున్నాను.
నా పేరు వర్మ శోభన్ బాబు, పీసీఎస్ సెక్రటరీని. వంజంగి పర్యటన వచ్చినప్పుడు కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. మరి ఆయన సానుకూలంగానే స్పందించారు. మీ యొక్క సమస్యను, బోసారి బ్రిడ్జి సమస్యను వెంటనే మీకు పర్యవేక్షణ చేసి మీ యొక్క బోసారి వంతెన నిర్మాణం వెంటనే చేపడతామని ఆయన కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అలాగే మా గ్రామం తరపున మేము ఒకటే కోరుకుంటున్నాము, ఈ యొక్క బోసారి బ్రిడ్జిని మేము తరతరాలుగా మా పోరాటాలు చేయడం తప్ప మాకు ఫలితం అయితే మరి వరించడం లేదు. అలాగే ఈ పర్యవేక్షించి మా యొక్క సమస్యను, బోసారి బ్రిడ్జి సమస్యను మాకు వెంటనే పరిష్కారం చేయగలరని మా గ్రామం తరపున మేము కోరదలుచుకుంటున్నాం.
అందరికీ ఒక నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు. అలాగే మరి ఈ ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వానికి, మా ప్రభుత్వాలు కూడా ఇక్కడ చాలా చాలా మందికి కూడా కొట్టుకోవడం, మరి మత్స్యగడ్డ కొట్టుకొని పోవడం జరిగింది. కానీ ఎన్నోసార్లు కూడా మేము ఇలాగే ప్రజలు, అదే మరి ఎన్నోసార్లు కూడా మరి మా అధికారులు ద్వారా మేము వెళ్ళాము. వెళ్ళినా ఎవరు కూడా స్పందన అయితే మరి చెప్పడం లేదు. కాబట్టి మా బోసారి వంతెన లేకపోయి చాలా ఇబ్బందులు గురవుతున్నాము. అలాగే మా ఒకే గ్రామాలే కాదండి, అలాగే చింతాపల్లి నుంచి కూడా నిత్యావసర వస్తువులు గురువారం సంతకి తీసుకురావడానికి కూడా మరి పట్టుకురావడానికి కూడా ఇదే షార్ట్ కట్ అండి. మాకు ఈ వంతెన వలన చాలా ఉపయోగము. కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం, ఇంతకు ముందు ప్రభుత్వం కూడా ఉండింది, ఆయన్ని వాళ్ళ ప్రభుత్వ పాలకుల దగ్గర కూడా వెళ్ళాము. వెళ్ళినా మరి ఇదిగో అదిగో అన్నారు. మరి ఇంకా మా బాధలు ఇంకా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు సార్. మరి ఈ కూటమి ప్రభుత్వం అయినా మా అందున దయ ఉంచి మా వంతెన నిర్మిస్తారని మేము ఎంతో ఆశిస్తున్నాం సార్. అలాగే మాకే కాదు సార్, మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకంతా కూడా పాడేరు మండలం, జీ.మాడుగుల మండలం, అలాగే చింతపల్లి మండలం కూడా ఇలా రావచ్చు సార్. మరి ఇలాగ రోడ్డు నిర్మిస్తే. కానీ ఇప్పుడు కుంచపల్లి, నేర, బొక్కేళ్ళు అలా కాకుండా ఇది మాకు షార్ట్ కట్ సార్ ఇది. కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వంలో ఒకటే కోరిక, మరి ఈసారికైనా సరే మా వంతెన నిర్మిస్తారని మేము కోరి ప్రార్థిస్తున్నాం సార్. మరి మిత్రులు కూడా ధన్యవాదాలు.
పేరు ధర్మారావు, ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీ ఫీల్డ్ కోఆర్డినేటర్గా నేను పనిచేస్తున్నాను. ఇక్కడ ఈ పెదకోడపల్లి పంచాయతీ ఈ మారుమూల గిరిజన ప్రాంతంలో ఇక్కడ ఈ బోసారి మత్స్యగడ్డ దగ్గర ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ బ్రిడ్జి కావాలని గత మా స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా ఎన్నోసార్లు ఈ గ్రామానికి ఈ ప్రాంతంలో బ్రిడ్జి కావాలని చాలామంది మా గత తాతల తండ్రులు కూడా ఇక్కడ బ్రిడ్జి కావాలని కోరి ఉన్నారు. అయినప్పటికీ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు, నేటి వరకు ఈ ప్రాంతంలో ఎక్కడైతే బ్రిడ్జి కావాలని అన్నారో ఆ ప్రాంతంలో మామూలుగా రోడ్ అయితే అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ రోడ్ అయితే ఉంది, కానీ ఇక్కడ బ్రిడ్జి అయితే ఏర్పాటు చేయడం జరగలేదు ఇప్పటి వరకు. సంబంధిత అధికారులకు కానీ నాయకులు కానీ ఎన్నోసార్లు గతంలో మా హయాంలో కూడా మేము దీనికి సంబంధించినటువంటి అర్జీలు ఇవ్వడం జరుగుతూనే ఉన్నాయి. కానీ అధికారులు అయితే దీన్ని వస్తున్నారు, ఎస్టిమేషన్ వేస్తున్నారు, పని చేస్తాం చేస్తాం అంటున్నారు, కానీ నేటికి ఇప్పుడు దాకా కూడా దీనికి సంబంధించినటువంటి శంకుస్థాపన కానీ ఎటువంటి హామీ కానీ మాకు ఇప్పుడు దాకా కల్పించడం లేదు. అందుకోసం మేము జిల్లా కేంద్రానికి సుమారు 12 కిలోమీటర్ల దూరంలోనే మేము ఈ ప్రాంతంలో మేము ఉన్నాము. ఇక్కడ బ్రిడ్జి ఏర్పాటు చేస్తే జీమాడుగులు, పాడేరు, పెదబయలు గ్రామాల గ్రామ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు జిల్లా కేంద్రానికి వివిధ హాస్పిటల్ చేరుకోవాలన్నా, అలాగే విద్య స్కూల్స్కి వెళ్ళాలన్నా, అలాగే నిత్యావసర సరుకులు పంట దినుసులు సంతలు మార్కెట్కి తీసుకెళ్లాలన్నా ఇది ప్రధాన రహదారి కింద ఇది ఎంతో మందికి ఉపయోగపడుతుంది. గతంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ కానీ ఆ ప్రాంతం అక్కడ కానీ నిత్యావసర అవసరాల కోసం రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు రైతులు చాలా ఇక్కడ ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి మనకు కనబడుతున్నది. అలాగే ఈ యొక్క బోసారి మచ్చగడ్డని పరిశీలన చేసి మా ప్రాంతంలో ఇక్కడ బ్రిడ్జిని నిర్మించి నిర్మాణం చేపడతారని మేము కోరుతున్నాము.
నా పేరు పల్లిపోయిన రమణమూర్తి, చక్కరాయి గ్రామం, పెదకోడపల్లి పంచాయతీ, పెదబయలు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అయితే ఈరోజు ఈ మోదిన్ తుఫాను కారణంగా ఇలాంటి తుఫాన్లు చాలా వచ్చున్నాయి. కానీ ఇంతకుముందు అరకు పర్యటనలోని మన ముఖ్యమంత్రి రావడం జరిగింది. వారికి కలవడానికి మన అరకు శాసనసభ్యుడు రేగం మత్స్యలింగం ద్వారా వెళ్ళి కలవడం జరిగింది. జరిగినప్పుడల్లా అయితే అది మనకు ఈ బోసరి బ్రిడ్జి సుమారుగా 1,50,00,000 చేయడం జరిగింది. అయితే వాటిని కలెక్టర్ దృష్టికి వెళ్ళడం అయితే జరిగింది. కానీ ఇక్కడ స్థానిక అధికారులు కానీ కలెక్టర్లు కానీ ఎవరు రావడం లేదు. అయితే వీటికి ఇక్కడ మా కలెక్టర్ కానీ కూటమి గవర్నమెంటు వీళ్ళు కొంచెం పరిశీలన చేయాలని మా తరపున కోరుకుంటున్నాం.
నమస్తే అండి. మాది పెదబయలు మండలం, పెదకోడపల్లి పంచాయతీ, చెక్కరాయి గ్రామం. నా పేరు పలాస్ సూరిబాబు. పీసా సెక్రటరీగా పనిచేస్తున్నాను. మేము ఇంచుమించుగా ఎప్పుడు ఎలాగా సంత కానీ, పాడేరు కానీ, పెదబయలు కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా ఏ ప్రతి ఒక్క విషయానికి కానీ ఏ ఒక్క సమస్య అయినా మేము ఈ గడ్డ దాటి ఈ రూట్ మీద వెళ్ళాలి. ముందు పూర్వం అయితే నాకు ఇప్పుడు ఈ సంవత్సరంతో 46 సంవత్సరాలు. ముందు ఒక 30 సంవత్సరాల దాకా కూడా మేము ఇదే రూట్ నుండి నడుస్తున్నాము. ఇటు రూటే అటు రూటే, మధ్యలో ఒక పాములాగా మాకి మనం కొండలకి లేకపోతే ఎక్కడో వెళ్ళడానికి పాము కారణంగా మేము ఒక హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ ఎక్కడైనా సరే మాకు అడ్డుగా ఈ గడ్డ ఉండడంతో మేము ఎటు వెళ్ళడానికి కూడా మాకు ఆస్కారం లేక ఉన్నది. ఇంచుమించుగా మాకు పెదబయలు మండలం నుండి మాకు ఇది పెదకోడపల్లి పంచాయతీలో మాది చివరి గ్రామం. అలాగే గొండేలి పంచాయతీ నుండి కూడా పండించిన పంటలు, దినుసులు అనేది ఇలాగే సంతకి వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇక్కడ చేస్తాము అంటారు, అలాంటిది ఇంకా ఏ అధికారి కూడా ఇక్కడ వచ్చి మెజర్మెంట్లు ఇవ్వడం కానీ చేయడం కానీ ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తామని కూడా అనట్లేదు. కావున ఈ విధంగా అయినా చూడండి ఒకసారి, ఎటు చూసినా గడ్డ. మేము ఈ శివారు గ్రామంలో ఉన్నాము. కావున దీనికి అధికారులు స్పందించి ఈ యొక్క బోసారి ఆనకట్టుని పెద్ద ఆనకట్టు కాకపోయినా చిన్న బ్రిడ్జి లాగైనా అమలు చేసినట్లయితే మేము కనీసం ఇలాంటి వర్షాకాలమైనా మేము గడ్డ దాటి కొన్ని పనులకు మేము చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కావున మాకి అధికారులు ఈ యొక్క విషయాన్ని స్పందించి మా యొక్క రహదారి, ఇటు రహదారి అటు రహదారి ఉంది, పూర్వం నుండి ఇటు పూర్వం నుండి రహదారి ఉంది, కానీ చిన్న ఆనకట్టు అనేది లేదు. కావున మాకు ఈ ఆనకట్టు అనేది చిన్న బ్రిడ్జి రూపంలో నిరూపించి మాకు ఆదుకుంటారని ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరడమైనది.
నా పేరు అర్మ శోభన్ బాబు. నేను బొండాపుట్టు గ్రామంలో పీసీ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అయితే తరతరాలు ఈ మా యొక్క బోసారి మత్స్యగడ్డ వంతెన కొరకు ఈ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు మండలాలకు సంబంధించిన గ్రామాల వాళ్ళు సుమారు ఒక 30 గ్రామాలు ఉండొచ్చు. ఆ గ్రామస్తులందరూ తరతరాల నుంచి పోరాటాలు అయితే చేస్తున్నారు. కానీ మా యొక్క బోసారి బ్రిడ్జి వంతెన అయితే మరి ఏ అధికారులు కూడా స్పందించట్లేదు. అలాగే ప్రభుత్వం వెంటనే దీన్ని పర్యవేక్షించి మా యొక్క బాధల్ని, మా యొక్క ఆవేదనల్ని త్వరగా పరిష్కారం చేస్తారని కోరుకుంటున్నాము. అలాగే మా చుట్టుపక్కల మా మూడు మండలాలకు సంబంధించిన గ్రామస్తులందరికీ మాకు ఇదే దారి, రెండు వైపులు రోడ్లు ఉంది, కానీ ఈ మధ్యలో మాత్రం మాకు ఈ వాగు ఉండడం వల్ల మాకు నిత్యావసర సరుకులు కానీ, వైద్యం విద్యం కానీ మేము బయటకు వెళ్ళాలంటే మాకు ఇదే దారి. మరి దీనివల్ల మాకు ఈ వాగు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నాం. ఈ ఇబ్బందులు గురవడం కాకుండా ఈ వర్షాకాలంలో మరి చాలామంది తెగించి దాటుతూ నిత్యావసర సరుకులు, పండించిన పంటలు తీసుకువెళ్తూ ఆ మధ్యలో కొట్టుకుపోవడం జరుగుతుంది. కావున కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే కోరేది, మా మూడు మండలాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ మీకు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే మాకు ఇది వెంటనే మరి ఈ బోసారి బ్రిడ్జి వంతెన త్వరగా పర్యవేక్షించి దీన్ని మాకు వెంటనే న్యాయం చేయగలరని మేము మా ప్రజల తరపున కోరుకుంటున్నాము.
నిర్మించాలి, నిర్మించాలి. బోసారి మత్స్యగడ్డ వద్ద బ్రిడ్జి నిర్మించాలి, నిర్మించాలి. బోసారి మత్స్యగడ్డ వద్ద బ్రిడ్జి నిర్మించాలి, నిర్మించాలి.
కూటమి ప్రభుత్వం ఈ బ్రిడ్జిని వెంటనే కూటమి ప్రభుత్వం ఈ బ్రిడ్జిని వెంటనే
స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి, స్పందించాలి.